రేపు మనం బతకనిస్తాడా? అందుకనే ఈ రెండేళ్లలో శాంపుల్గా జరగ ఈ ఎన్నికలు సాగర్ ఎన్నికల్లో ఓడగొడితే తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు కూడా ఈ పార్టీలో లోపల ఇప్పుడు మా కార్యకర్తలు ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారు, ఇంతకు డబల్ చూసుకుంటాం, అంత ఈజీగా ఏమో వదిలిపెట్టుకుంటాం మేము. కానీ మాకు నీళ్లు రావు, ఉద్యోగాలు రావు, అవసరం లేని సెక్రటరియట్ 1000 కోట్లు. ఉస్మానియాకేమో వర్షం వస్తే నీళ్ళు వస్తాయి బెడ్లకు. ఈ సరే ఇది సెంటిమెంట్గా నీ కొడుకు ముఖ్యమంత్రి కాడని చెప్పి వాస్తు పండితులు చెప్పి కూలగొట్టే బదులు ఉస్మానియా ఇన్న కొత్త ఉస్మానియా అడిషనల్ ఎక్స్టెన్షన్ పెట్టి ఊరు బయట కట్టేది ఉండే సెక్రటరియట్. కొత్తది కట్టినా ముఖ్యమంత్రి కాడు. ఈ ముఖ్యమంత్రి కూడా తాడు తలసాని శ్రీనివాసు, ఈ శ్రీనివాసు, ఎల్లయ్య, పుల్లయ్య, ఈయన అర్హుడే ముఖ్యమంత్రి, KTR ముఖ్యమంత్రి చేయాలి అర్హుడే అన్నాడు. అర్హుడే నాలుగో తరగతి అయిన అంజయ్య కూడా అర్హుడే అయ్యిండు. ఈయనతో అమెరికా చదువుకుంటే అర్హుడవుతాడా? ఒక ప్రేమ మనసులకు ఉండాలి. అడ్వకేట్లను చంపితే ఖండించని కూడా అర్హుడవుతాడా ముఖ్యమంత్రి? ఈయన అన్నడో లేదో ఈటెల రాజేందర్ 32 మంది ఒక సీక్రెట్ మీటింగ్ పెట్టుకున్నారు. హంపీలో మీటింగ్ పెట్టుకుని 32 మంది. అంతకుముందు వారం, దాని తర్వాత వారానికి నేను పోయిన ఫ్యామిలీతోని. వారం తర్వాత పోతే సార్ మొత్తం మీ ఎమ్మెల్యేలు నేనే ఉన్నారు సార్ అన్నారు. అమ్మ అసలు సంగతి ఏందా ఆయన అని చెప్పి మీ జిల్లా జగదీశ్వర్ రెడ్డి ఉన్నాడు సార్ అన్నాడు. ప్లస్ మీ జిల్లాకి వెళ్ళి నలుగురు ఎమ్మెల్యేలు వచ్చింది కూడా సార్ అని ఆడ ఒక తెలుగు ఆయన అలా పనిచేస్తాడు. మీ ఉండే రిసార్ట్లో యాదగిరిగుట్ట పిల్లగాడు పనిచేసి మొత్తం లెక్క చెప్పినారు. వీడికి వచ్చినాక మొత్తం లెక్కలు తీసి అమ్మ భయానికి ఎమ్మడే మీటింగ్ పెట్టి ఎవ్వరు లేడు ఓడను మళ్ళీ వీడు వాడు అరువుడు అంటే మొత్తం తోలు తీస్తానా, ఎవ్వరు తోలు తీస్తానని. ఎందుకంటే అప్పుడు గవర్నమెంటే పడిపోయే అవకాశం వచ్చింది. నా చెప్పుతో సమానం తెలంగాణ కాపాడు కోసం ముఖ్యమంత్రి అయినా ఎవ్వడు అరుడు వాడు ఇంకా 10 ఏళ్ళు నేనే బతుకుంటా, నేనే ముఖ్యమంత్రి అన్నాడు. ఎందుకు హంపీలో మీటింగ్ జరిగింది. ముఖ్య KTR చేసేటప్పుడు లోపలనే మనం పార్టీ మారాలి, 60 మంది బయటకు వచ్చి భవనం పడగొట్టాలని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్టు నేనే సాక్ష్యం కదా హంపీలో ఉన్నది. హంపీలో మీటింగ్ పెట్టుకున్నది. దాని తర్వాత వారం రోజులు పోయినా కదా ఫ్యామిలీతో పోయినప్పుడు అక్కడ యాదగిరి గుట్ట పిల్లగాడు పనిచేస్తాడు, ఎవరెవరు వచ్చినా అన్నీ చెప్పిండు. అరే బయట ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది, ఆయనకు చెప్పిండ్రు, మాకు చెప్పిండ్రు. అందుకనే ముఖ్యమంత్రి గారు.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.